శివాజీలా జీవించు, శంభాజీలా మరణించు అంటారు. శివాజీ గొప్ప సామ్రాజ్యాన్ని, స్వరాజ్ అనే సామ్రాజ్యాన్ని స్వయం కృషితో స్థాపించి గొప్పగా పాలించినటువంటి రాజు. అందుకని ఆయనలా జీవించమంటారు. శంభాజీ ఎవరు? ఆయన పెద్ద కుమారుడు. శంభాజీ జీవితకాలం వ్యసనాలకి లోనై తండ్రి తర్వాత సామ్రాజ్యానికి వచ్చినా కూడా పెద్దగా ఏవీ చేయకపోయినా కూడా చివర్లో ఔరంగజేబు చేత చిక్కినప్పుడు తన సామ్రాజ్యాన్ని ఔరంగజేబు యొక్క పాదాలకి అంకితం చెయ్యడానికి నిరాకరించి ఆయన చివరి వరకు వెన్ను చూపకుండా పోరాడారు. ఆయన కళ్ళు పీకేశారు, గోళ్ళు పీకేశారు, చిత్రహింసల పాలు చేశారు. అయినా కూడా ఆయన శత్రువుకి తల ఒగ్గలేదు. అందుకనే ఆయనలాగా మరణించాలి దేశం కోసం అని చెప్పటం కోసం శివాజీలా జీవించు, శంభాజీలా మరణించు అని అంటారు. బాయ్.